నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ సింహప్రసాద్ గారు రచించిన మండువా లోగిలి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ కథామంజరి జన్మదిన సంచిక రెండు వేల ఇరవై నాలుగులో పల్లెకు పోదాం కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ. జూలై రెండు వేల ఇరవై నాలుగులో కథామంజరి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మా అబ్బాయి వాళ్ళ కంపెనీ టెక్ ఫెస్ట్కి మమ్మల్ని తీసుకువెళ్ళాడు. హైదరాబాద్లోని ఆ కంపెనీ ఇలా ప్రతి ఏటా చిన్న సైజు ఉత్సవంగా జరుపుతుందిట. పాటలు, నృత్యాలు, స్కిట్లు హోరెత్తే సంగీతంతో ప్రదర్శిస్తున్నారు. మరొక పక్క రకరకాల వెజ్, నాన్ వెజ్ స్టార్టర్లు సీటు దగ్గరకు తెచ్చి మరీ అందిస్తున్నారు. ఆడిటోరియం లోపల రకరకాల స్టాల్స్ పెట్టారు. అందులో ఆడవారికి గాజులు, మగవారికి వారి వారి పేరు చెక్కి కీ చైన్స్, పిల్లలకు రంగుల స్కెచ్ పెన్నులు, బజ్జీలు, పకోడీలు, పీచు మిఠాయి లాంటి తినే పదార్థాలు ఇస్తున్నారు. డిన్నర్ నార్త్ సౌత్ డిషెస్తో భారీగా ఏర్పాట్లు చేశారు. సాంస్కృతిక కార్యక్రమం ముగియగానే కంపెనీ మేనేజ్మెంట్ వారు వేదిక మీదకొచ్చి ఉద్యోగుల కృషిని, టీం వర్క్ని అభినందించారు. వారి వల్లనే కంపెనీ చక్కని ఫలితాలు సాధిస్తోందని అభినందించారు. అమెరికా కంపెనీ డైరెక్టర్ సాగరం చలంకూరిని వేదికపైకి ప్రత్యేకంగా ఆహ్వానించి సత్కరించారు. ఆయన ఇంటి పేరు తప్పుగా విన్నాననిపించి సరిగ్గా వినమని మా అబ్బాయికి చెప్పాను. నువ్వు విన్నది కరెక్టే నాన్న, మన ఇంటి పేరే అన్నాడు. అయితే మన బంధువే అయి ఉంటాడురా, ఎక్కడి వాడో కనుక్కో అన్నాను. మావాడు మొహమాట పడ్డాడు. డిన్నర్ చేస్తూ ఉండగా నేనే సాగర్ దగ్గరికి వెళ్ళి పరిచయం చేసుకున్నాను. మా ఇంటి పేరు నొక్కి చెప్పేసరికి ఆసక్తి ప్రదర్శించాడు. మీరు ఏ ప్రాంతం, ఏ ఊరి వాళ్ళు? అతడి పుట్టుపూర్వోత్తరాలు తవ్వటానికే నిశ్చయించుకున్నాను. తెలీదు, గోదావరి దగ్గర విలేజ్ అని డాడీ చెప్పేవారు అన్నాడు. మల్లవరం అన్నాను. భుజాలు ష్రగ్ చేసి maybe I'm not sure uncle అన్నాడు. మీ తాతగారి పేరు? సుబ్బారాయుడు. అయితే మీరు కమలాకర్రావు గారి అబ్బాయి అయి ఉండాలి అన్నాను. యా యా డాడీ మీకు తెలుసా? మా సీనియర్. మా ఊరు నుండి మొదటిసారిగా అమెరికా వెళ్ళింది మీ నాన్నే. తర్వాత అక్కడే సెటిల్ అయిపోయాడు. నాకు తెలిసి మీరు ఎప్పుడు మన ఊరికి రాలేదనుకుంటాను. అసలు ఇండియాయే రాలేదు. డాడీ చనిపోయినప్పుడు కొన్ని పేర్లు ఇచ్చి కాంటాక్ట్ చేయమని మమ్మీ చెప్పింది, కానీ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు తెలియక ఇన్ఫార్మ్ చేయలేకపోయాను అన్నాడు. తన పక్కనే ఉన్న భార్యకి, ఇరవై ఏళ్ల కూతురికి నన్ను పరిచయం చేశాడు. డాడీ విలేజ్ గురించి, రిలేటివ్స్ గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్గా ఉంది, రేపు హోటల్కి రాగలరా అడిగాడు. తప్పకుండా, తమ మూలాలు ఎక్కడున్నాయో తెలుసుకోవాలని ప్రతి వారికి ఉంటుంది, ఉండాలి.
మర్నాడు మా అబ్బాయి మా ఆవిడతో కలిసి హోటల్కి వెళ్ళాను. జున్ను, మొగల్తూరు సీతాఫలాలు తీసుకువెళ్ళాం. భార్య లిజుని, కూతురు గోదావరిని పరిచయం చేశాడు. నాకు ఈ పేరు డాడీయే పెట్టారు అంద అమ్మాయి. Very happy. ఒకనాడు వేలాది ఆకలి చావులు చూసిన ప్రదేశం ఇవాళ ధన ధాన్యాలతో తొలతూగుతోందంటే దానికి కారణం గోదావరి, దాని మీద ఆనకట్ట కట్టిన కాటన్ దొరవారు అన్నాను. దొర? ఎస్, బ్రిటిషర్. అతను చేసిన భగీరథ ప్రయత్నం మరవలేనిది. అందుకే నేటికి కోనసీమ బ్రాహ్మలు సంధ్యావందనంలో అతన్ని స్మరిస్తూ ఉంటారు చెప్పాను. ఓ really great. మనం ఉన్నా లేకపోయినా మనం చేసిన మంచి పనులు మాత్రం ఎప్పటికీ నిలిచి ఉంటాయి, భౌతికంగానూ జనం గుండెల్లో జ్ఞాపకాలుగాను. Well said. మనకి ఏదైనా రిలేషన్ ఉందా అడిగాడు అతను. మా నాన్న మీ తాత బ్రదర్స్ అని నేను చెప్పేసరికి oh so you are my cousin వాటేసుకున్నాడు. లేచొచ్చి పక్కన కూర్చున్నాడు. ఊరి విశేషాలు, తండ్రి ఫ్రెండ్స్, వారి వారసుల కబుర్లు చెప్పించుకున్నాడు. మన పూర్వీకుల ఆఖరి జ్ఞాపక చిహ్నం మండువా లోగిలి ఇప్పుడు కూలటానికి సిద్ధంగా ఉంది. మీరొచ్చి చూస్తే బాగుంటుంది, తర్వాత చూడటానికి మరుండదు అన్నాను. అందులో ఎవరు నివసించటం లేదా? ఆర్థిక పరిస్థితి బాగోలేక అందరూ అటు భీమవరం ఇటు హైదరాబాదు వలసపోయారు. పిల్లలు చదువుకుని ఉద్యోగాలకు వెళ్తే వారి వెంట కొందరు తరలిపోయారు చెప్పాను. గోదావరి మరింత ఉత్సాహంగా మండువా లోగిలి గురించి ఆరా తీసింది. మీ డాడీ ముత్తాతకి ఆరుగురు కొడుకులు. అందరూ కలిసికట్టుగా ఉండటానికి ఆరు ఆటల లోగిలి కట్టారు. మధ్యలో మండువ అంటే కూడలిలో అంతా కలిసి పని ఎవరిదైనా సరే కలిసికట్టుగా చేసుకునేవారు. కుటుంబపు కొమ్మలు తలో దిక్కుకు చాచుకుంటూ వెళ్ళిపోయాయి గాని అందరి వేళ్ళు ఒకటే, అదే వంశవృక్షం అన్నాను. Great tradition. లోగిల్లోనే కాదు ఊళ్ళోనూ ఆ మండువా లోగిలి కల్చర్ ఉండేది. అందరూ ఏదో వరుసతో పిలుస్తూ బాంధవ్యం కల్పించుకునేవారు. సఖ్యంగా కలిసి ఉండేవారు. కష్టంలో సుఖంలో తోడు నీడగా ఉండేవారు. నిజానికి అంతా కలవటానికి, ఒకరి యోగక్షేమాలు ఒకరు తెలుసుకోవటానికి, ఆత్మీయ భావన పెంపొందించుకోవటానికి పెళ్లి, చావు, పండుగలు ప్రతిదీ ఓ ఉత్సవంలా జరిపేవారు. నేను చెప్పాను. గ్రాండ్ పా ఊరు చూద్దామని మంకుపట్టు పట్టింది ఆ అమ్మాయి. మీ గ్రాండ్ పాదే కాదు గ్రాండ్ మదర్ది అదే ఊరు అన్నాను. ఫెంటాస్టిక్! ఎగిరి గంతేసింది. ఇద్దరు రిలేటివ్స్ని కలుద్దామంటూ తల్లిదండ్రుల్ని ఫోర్స్ చేసింది. My wife is ardent fan of Tirupati Balaji. రేపు అక్కడికి వెళ్తున్నాం.
చెప్పాడతను. అక్కడి నుండి ఫ్లైట్లో విజయవాడ వస్తే ఎయిర్పోర్ట్ నుంచి కారులో మూడు గంటల్లో మన ఊరు వచ్చేస్తారు. మీరు వస్తానంటే మన వారందరినీ సమావేశపరుస్తాను. ఎలాగూ కార్తీక మాసం మొదలైంది గనక సామూహిక వనభోజనాలు చేసినట్టు ఉంటుంది అన్నాను. ఆ అమ్మాయి వనభోజనాల గురించి అడగ్గా మా అబ్బాయి వివరించాడు. Okay then, I wish to meet all my blood relations ఉత్సాహపడ్డాడు సాగర్. అతని భార్య కూడా ఉత్సుకత ప్రదర్శించింది. హోటల్ నుండి వస్తూనే అందుబాటులో ఉన్నవారికి ఫోన్ ద్వారా సమాచారం అందించాను. మనవాడు అమెరికాలోని పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ డైరెక్టర్ అయ్యాడంటే మనకు ఎంత గర్వకారణం. రేపెప్పుడైనా మన కుర్రాళ్లకు అవసరమైతే చేయూతనిస్తాడు అన్నారు కొందరు. వివిధ ప్రదేశాల్లో ఉన్న మా వంశపు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వారి పిల్లలు, అల్లుళ్ళు అంతా తరలి వచ్చేశారు. దాదాపు రెండు వందల మంది దాకా అయ్యారు. నా చిన్నప్పుడు గ్రామదేవత చల్లాలమ్మ వారి తిరణాలకు ఇలాగే వచ్చేవారు. ఇన్నాళ్లకు ఆ అపురూప సంగమ దృశ్యం సాగర్ వల్ల సాధ్యమైంది. నా కళ్లే కాదు, ఊరి కళ్ళు ఉద్వేగంతో చెమ్మగిల్లాయి. ఊరంతా బీరకాయ పీచే కనుక వారిలోనూ కొందరు వచ్చారు. సాగర్ కుటుంబానికి మేళతాళాలతో స్వాగతం చెప్పాం. మాకు సంక్రాంతి పండుగ ముందుగానే నడిచొచ్చేసినట్లుగా ఉంది. ఊరంతా తిప్పి వెంకటేశ్వర స్వామి గుడి, చెరువు, రావి చెట్టు బజారు చూపించాము. ఇదిగో ఈ రావి చెట్టు రచ్చబండ మీద కూర్చునే మీ తాత ఊరి గొడవల్లో తీర్పులిచ్చేవారు. ఇదే మీ నాన్న చదువుకున్న బడి. అప్పట్లో ఇది ఎలిమెంటరీ స్కూలే. మీ నాన్న ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న వీరవాసరం నడిచి వెళ్ళి చదువుకున్నారు. తర్వాత మత్స్యపురిలో హై స్కూల్ వచ్చాక మన ఊళ్ళో చదువుకునే వాళ్ళు పెరిగారు. తర్వాత మన చలంకూరి నరసింహమూర్తి గారి కృషి వల్ల ఈ బడి జిల్లా పరిషత్ హై స్కూల్ అయ్యింది. చదువు ఉంటే చాలు అభివృద్ధి, ఉద్యోగం, ఉపాధి అన్నీ నడిచొస్తాయి అని వ్యాఖ్యానించాను. ప్రతిదీ ఆసక్తిగా చూస్తూ విన్నాడు సాగర్. అతనికి ఈ నేల నీరు పరిచయం లేకపోవచ్చు, కానీ ఏదో దగ్గరతనం, ఏదో హృదయ స్పర్శ అతని గుండెల్ని స్పృశించే ఉంటుంది. ఊరంతా తిప్పి అన్నీ వివరంగా చూపించి మా మండువా లోగిలికి తీసుకువెళ్ళాం. దీర్ఘ తపస్సు వలన శుష్కించిన ఋషిదేహంలా ఉంది మండువా లోగిలి. ఎన్ని తరాలకు ఆశ్రయం ఇచ్చిందో వివరించాము. ఆ లోగిలితో పెనవేసుకున్న మా బాల్య స్మృతుల్ని వారి ముందు పరిచాం. పిమ్మట లోగిలి స్వరూపం చూపిస్తూ వివరించాను. మన లోగిలిది తూర్పు సింహద్వారం. మిగతా మూడు వైపులా ఒక్కో పక్కన రెండు వాటాలు చొప్పున కట్టారు. ఒక్కో దానికి ముందు గది, పొడుగాటి నడవ ఒక గది, పెరటి వైపున విడిగా వంట వసార, గాదె, వాటి వెనుక పశువుల శాల. అందరిది ఒకే రకపు వాటా. ఇదిగో ఈ వాటా మీదే. ఈ ఆరు వాటాలు కలిసిన మధ్యప్రదేశం మండువ.
మండువాలో పది అడుగుల వ్యాసపు చదరపు గుంటను చూపించి ఇదెందుకు అని ప్రశ్నించింది గోదావరి. ఇంటి పైన కురిసిన వాననీరు ఇందులోకొచ్చి పడి తూము ద్వారా బయటకు వెళ్తుంది. ఈ చుట్టూ ఉన్న స్తంభాల ప్రదేశం అన్ని వాటాల వారికి కామన్ ఏరియా. పిల్లల ఆటలు, ఆడవారి కబుర్లు, మగవారి వ్యవసాయ పనిముట్లు బాగుచేత వగైరా పనులన్నీ ఇక్కడే చేసుకునేవారు. చూసావుగా, ఈ లోగిలి ఇవాళ రేపు అన్నట్టుగా ఉంది. రిపేర్ చేయించకపోతే ఎన్నాళ్ళో నిలబడదు. మీరైనా పూనుకుని దీన్ని నిలబెడితే గతకాలపు వైభవాన్ని ముందు తరాలకు చాటిన వారవుతారు, వారసత్వ సంపద అందించిన వారవుతారు. ఇందులో మీ వాటా ఆరో వంతు మాత్రమే అనుకోండి. అయినా మిగతా వారి ఆర్థిక పరిస్థితి బాగా దిగజారింది. వారి వల్ల ఏమీ కాదు. మీరు పూనుకోగలిగితే బాగుంటుంది. మనం ఎంతగా ఎదిగామన్నది కాదు, మన వల్ల ఎందరు ఎదగగలిగారన్నది ముఖ్యం అన్నాను. నా వంక సాలోచనగా చూశాడు Sagar. All lived together here, how it is possible? Liz అడిగింది. అంతా విడివిడిగా ఉంటూనే కలిసికట్టుగా మసలటం ఈ మండువా లోగిలి ప్రత్యేకత. ఇలాంటివి మన ఊళ్ళో ఇంకొక మూడు ఉండేవి, కానీ మల్లువారిది ఒకటే కాస్త గట్టిగా ఉంది. మిగతావన్నీ ఎప్పుడూ. ఆ పై మాటలు మింగేశాను. రిపేర్ చేయటానికి ఎంత ఖర్చు అవుతుంది? ఆరా తీశాడు సాగర్. అందరి లెక్కలు విని ముప్పై నలభై లక్షలు, సుమారు నలభై వేల డాలర్లు మా అబ్బాయి చెప్పాడు. I'm impressed. We have to preserve this hereditary monument. I will get it repaired. But who will reside here? అడిగాడు సాగర్. మన వాళ్లల్లో ఇల్లు లేని పేదలకిద్దాం. మీ పేరు చెప్పుకుని సంతోషంగా జీవిస్తారు. మిగతా హక్కుదారుల నుంచి ఎలాంటి ఇబ్బంది రాకుండా నేను చూసుకుంటాను అన్నాను. Done. Get estimations and plan prepared by qualified engineer అన్నాడు. అందరం ఆగకుండా ఐదు నిమిషాల పాటు తప్పట్లు కొట్టాం. పెద్దవాళ్లు వారిస్తున్నా వినకుండా గ్రామ యువకులు ముందుకొచ్చారు. ఇది గ్రేట్ వర్కే, కానీ కొద్ది మందికే, అది మీ వాళ్లకే ఉపయోగం. మీరు గ్రామాభివృద్ధి కోసం కొన్ని మంచి పనులు చేస్తే బాగుంటుంది, ఊరందరికీ ఉపయోగిస్తుంది అన్నారు. What they want? Liz అడిగింది. Financial assistant for development of village వివరించాడు Sagar. Okay, we can help through our trust మెరుస్తున్న కళ్ళతో అంది లిజ్. Good idea. మా ట్రస్ట్ ద్వారా ఎన్నో సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ చేద్దామంటుంది నా వైఫ్. ఏం చేస్తారో, ఎంత ఉపయోగమో వివరాలు పంపించండి. బట్ వన్ థింగ్, ప్రతి డాలరు సద్వినియోగం అవ్వాలి. Some people has to take responsibility collectively నొక్కి చెప్పాడు సాగర్. యువ బృందం ముందుకొచ్చి హామీ ఇచ్చింది. వారి భుజాలు తట్టాడు. మీలోని మెరిట్స్ని మా కంపెనీలో ట్రైనీస్గా తీసుకుంటాం, but I want solid merit only అన్నాడు. గ్రామస్తులు మరొకసారి తప్పట్లు కొట్టారు.
పిమ్మట అమ్మవారి గుడి చుట్టూ ఉన్న వరికోసిన పొలాల్లో ఏర్పాటు చేసిన వనభోజనాలకు తీసుకువెళ్ళాం. అక్కడంతా శుభ్రం చేసి పట్టాలు పరిచి షామియానాలు వేయించాం. ముగ్గురు గ్రామదేవతల దర్శనం చేసుకున్నారు. విగ్రహాల సైజు చూసి ఔరా అన్నారు. గోదావరి కించిత్తు బెదిరినట్లు చూసింది. బంధుమిత్రులందరూ పోటీపడి మరీ సాగర్ మీదకొచ్చి పడ్డారు. అతడు తమకి, తాము అతడికి ఏమవుతారో చెప్పారు. అతని తల్లి, తండ్రి, తాతయ్య, నాన్నమ్మలను తలుచుకున్నారు. వారికి ఊరి వారితో గల అనుబంధాన్ని స్మరించారు. వావ్, మనకి ఇంతమంది రిలేటివ్స్ ఉన్నారా? విస్తుపోయింది Godavari. Yes, our roots are here in this soil only, గుండెలు పొంగించి చెప్పాడు సాగర్. పూర్వకాలంలో మాదిరిగానే పనివాళ్ల అవసరం లేకుండా ఆడవారంతా కలిసికట్టుగా కొంగు బిగించి మరీ చేస్తున్న వంటలను చూపించి వివరించాము. అంతా కలిసి నేల మీద కూర్చుని బంతి భోజనం చేశాము. చేతితో తినటానికి వారు చాలా ఇబ్బంది పడ్డారు. స్పూన్స్ ఇచ్చాం కానీ వాటిని లాగేసుకుంది Godavari. Let us follow the village tradition అంది. మీ ముత్తాత ఇలాగ సుద్దులు చెప్పేవాడు అన్నాడో ముసలాయన. మురిసిపోయారు తండ్రి కూతుళ్ళు. ఆటపాటలయ్యాక అందరం కలిసి సాగర్ దంపతుల్ని ఘనంగా సత్కరించాం. బొట్టు పెట్టి కొత్త బట్టలు పెట్టాం. ఎంతో సంబరపడిపోయారు. లిజ్ ఉద్వేగంతో ఊగిపోయింది. చెమ్మగిలిన కళ్లతో మాట్లాడింది. ఆమె మాటల్ని తెలుగులోకి తర్జుమా చేశాడు మా అబ్బాయి. మీ ప్రేమాభిమానాలకు కరిగి నీరవుతున్నాను. ఇంతటి ఎఫెక్షన్ కానీ విని ఎరుగను. నిజంగా నేను ఎంతో లక్కీని. ఆ లక్ ఇదిగో ఈ సాగరే. అతడు నన్ను ఎంతో ప్రేమగా, గౌరవంగా, అపురూపంగా చూసుకుంటాడు. ప్రతి పని షేర్ చేసుకుంటాడు. ఒక్క మొక్కలో చెప్పాలంటే మూడు పెళ్ళిళ్ళు చేసుకున్న మా అమ్మ కన్నా నేను ఎక్కువ హ్యాపీగా ఉన్నాను. ఆమె నన్ను చూసి అసూయపడుతుందంటే మీరు నమ్మాలి. మీ అభిమానానికి thanks. ఇక వీలున్నప్పుడల్లా ఇక్కడికి వస్తుంటాము. ఇది సాగర్ యాన్సెస్టర్స్ విలేజ్ కాదు, నన్ను కన్న కూతురిగా ఆదరించిన dearest village. Thank you all. వెంటనే గోదావరి లేచి నిలబడింది. అందరం ఆసక్తిగా చూశాం. I too agree with mom. She is very happy and secured person. మాకు కాంటాక్ట్స్ ఉంటాయి కానీ కనెక్షన్స్ ఉండవు. కలిసి కూర్చుంటాం, కలిసి భోజనం చేస్తాం, కలిసి తిరుగుతాం తప్ప మా మధ్య ఎలాంటి బంధము ఉండదు. బంధం అంటే కనెక్షన్, కనెక్షన్ అంటే మనసుకి మనసుకు మధ్య ఉండే అపురూప అనుబంధం. ఇంతదాకా మిస్ అయిన ఆ కనెక్షన్స్ని నేను చేజిక్కించుకోవాలనుకుంటున్నాను. ఇండియన్ కల్చర్, ముఖ్యంగా మీ ఫ్యామిలీ సిస్టమ్ నాకు బాగా నచ్చింది. మీ వివాహ వ్యవస్థ అంటే ఎంతో ఇష్టం, గౌరవం. మీ అందరితోనూ మా పూర్వీకుల ఊరితో, వారి జ్ఞాపకాలతో కనెక్షన్ పెట్టుకోవాలని ఆశగా ఉంది. నేను కూడా మా అమ్మలా ఇండియన్నే పెళ్లి చేసుకుంటాను అంది. తప్పట్ల వర్షం పది నిమిషాల పాటు ఆగకుండా కురిసింది.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.